మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తెలంగాణ డెబ్బై ఐదవ మహోత్సవం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి మొక్కలు నాటి విద్యార్థులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు కావాల్సిన వస్తువులు నాలుగు ఐదు నెలల్లో నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. పిల్లలు ప్రతిరోజు మంచి ప్రవర్తనతో మంచి నడవడికతో చదువుకోవాలన్నారు. ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు, స్కూల్ యాజమాన్యం, గ్రామ పంచాయతీ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ స్కూల్ చుట్టూ మనం ఒక ఫోర్ హండ్రెడ్ పెడితే వాటర్
శాలరీ ఇస్తారు గవర్నమెంట్.
అవును సార్, సెంట్రల్ తరఫున ఎయిట్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ వరకు, ఎయిట్ థౌజండ్ పర్ మంత్.
ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఎంతో దూరం ఆలోచించి గతంలో కానీ ఇప్పుడు కానీ మనం చెట్లు పెంచితే గ్లోబల్ వార్మింగ్ ఏదైతే ఉందో టెంపరేచర్ రోజు రోజుకి ఎండాకాలం బాగా ఎక్కువైంది. ఈసారి కూడా మన చాలా ఎక్కువ ఉండే కదా ఎండలు, ఎప్పుడు లేని స్థాయిలో లేనంత మనకి ఈసారి ఎండాకాలం పోయినసారి ఎండాకాలం కూడా చాలా ఎండలు కొట్టినాయి. అది కేవలం రోజు రోజుకు మనం చెట్లు తక్కువైపోవడమే, అందరూ కూడా చెట్లు కొట్టేస్తారు. కానీ ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్క చెట్టు పెట్టిన అనుకుంటే మాత్రం ఇంకా మనకు ఎండలు కూడా వర్షాలు కూడా మంచిగా పడతాయి. కాబట్టి మీ అందరు చిన్నప్పటి నుంచి కూడా పిల్లలందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా అలవాటు చేసుకోవాల్సింది. ఇది మంచి ప్రోగ్రాం. ఎందుకంటే మన కోసం మనం ఏ విధంగా ఆలోచించుకుంటామో చదువుకొని పైకి రావాలి పిల్లలందరం, అదేవిధంగా సమాజం కోసం ఆలోచిస్తే అందరి కోసం ఆలోచించినప్పుడు కొన్ని మంచి పనులు చేయాలి. అందులో మొట్టమొదటి మంచి పని ఏంటంటే చెట్లు నాటే కార్యక్రమం. ఎక్కడ కూడా వీలైనంత వరకు ప్రతి స్టూడెంట్ చిన్న బాబు అయినా సరే మీ ఇంటి దగ్గర ఒక చిన్న చెట్టు పెట్టి దాన్ని రోజు నీళ్ళు పోయాలి.